అక్కన్నపేట మండలానికి ప్రభుత్వ భవనాలకు కోటి యాభై లక్షల మంజూరు చేసిన సందర్భంగా రాష్ట్ర రవాణా మరియు బీసీ సంక్షేమ మాత్యులు పొన్నం ప్రభాకర్కి మండలం ప్రజల పక్షాన ధన్యవాదాలు తెలుపుతూ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మరియు మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నకు పాలాభిషేకం అక్కన్నపేట మండల కేంద్రంలో చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో అక్కన్నపేట మండల అధ్యక్షుడు జంగపల్లి ఐలయ్య, మాజీ sarpanch Mutyala Sanjeevareddy, O U J A C vice chairman Congress నాయకులు గంపల శ్రీనివాస్, అక్కన్నపేట యూత్ అధ్యక్షులు Pandrala Damu, market committee director Karentoth Ravi, Akkannapeta B C cell అధ్యక్షులు చింతల బాలరాజు, మల్లారెడ్డి, రాజిరెడ్డి, వివిధ గ్రామ శాఖ అధ్యక్షులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
గతంలో చేసిండు, కానీ నిన్న అధికార రూపకంగా కోటి యాభై లక్షల రూపాయలు ప్రొసీడింగ్ కాపీ పంపి మనకు వెంటనే ఆర్డర్ ఇచ్చినటువంటి పరిస్థితులు మంత్రి గారు నిన్న తెలియజేయడం జరిగింది. మరి ఇప్పుడున్నటువంటి మండలానికి ఇప్పుడున్నటువంటి పదిహేను కోట్ల రూపాయలు ఇప్పటికీ ప్రస్తుతం సీసీ రోడ్ల వర్కులు ఖచ్చితంగా సీసీ రోడ్ల వర్కులు ఇప్పుడు మన మండలానికి వచ్చినాయి. ప్రతి ఒక్క కార్యకర్తలు ప్రతి ఒక్క మండలం గ్రామాల లోపల ఇవాళ సీసీ రోడ్లు కానీ, ఇవాళ సంబంధించినట్టు కానీ త్రాగునీరు కానీ ఇవాళ కృత నిశ్చయంతో మొత్తం అధికారులను గ్రామాల పన్న దింపి మొత్తం దీనికో సుమోటోగా తీసుకొని పనిచేసేటువంటి కార్యక్రమంలో మంత్రి గారు ఉన్నారు. మరి ఈ సందర్భంగా ఈ అక్కన్నపేట మండల పక్షాన ఇక్కడ ఉన్నటువంటి అందరం పేరు పేరున మంత్రి గారికి మాకు ఈ శుభ సందర్భం లోపల వాళ్ళందరికీ మంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
గత పదహారు నెలల నుండి హుస్నాబాద్ను అభివృద్ధి పదంలో తీసుకుపోతున్నటువంటి రాష్ట్ర రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రులు గౌరవనీయులు శ్రీ పొన్నం ప్రభాకర్ అన్న గారికి అక్కన్నపేట మండల ప్రజల పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఆయన యొక్క గెలుపు ఏ క్షణాన మాకు వచ్చిందో కానీ ఆ క్షణం నుండి ఇరవై నాలుగు గంటల పాటు ఇంకా ఒక రోజుకు ఎక్కువ టైం ఉంటే బాగుండు అనేటువంటి ఒక ఆలోచనతోటి అహర్నిశలు కష్టపడుతూ ఒక కోటి యాభై లక్షలు మనకు మంజూరు చేసినటువంటి గౌరవనీయ మంత్రి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ యొక్క హుస్నాబాద్ రుణం తీసుకునేటువంటి క్రమంలో హుస్నాబాద్ నియోజకవర్గానికి కరీంనగర్ జిల్లాలో ఇంజనీరింగ్ కళాశాల మంజూరు చేయడం అయింది. దాదాపుగా ఆ యొక్క కళాశాలను శాతవాహన యూనివర్సిటీ పరిధిలో ఉన్నటువంటి ఇంజనీరింగ్ కళాశాల హుస్నాబాద్ ప్రాంతానికి తప్పనిసరిగా రావాలనేటువంటి ఉద్దేశం ఇక్కడ ఏకగ్రీవ తీర్మానంతో అనేక సమస్యలు ఎదురైనా కూడా ఆ యొక్క ఇంజనీరింగ్ కళాశాలను తీసుకొచ్చినటువంటి మంత్రి గారికి ఈ సందర్భంగా హుస్నాబాద్ నియోజకవర్గం ప్రజల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ.
అభివృద్ధి విషయంలో నాన్చుడు ధోరణితో పద పది తొమ్మిది గత తొమ్మిది సంవత్సరాల నుంచి కూడా అధికారిక భవనాలు లేకుండా ఇబ్బంది పడుతున్న తరుణంలో మొన్న జరిగినటువంటి ఎన్నికలలో గౌరవ పొన్నం ప్రభాకర్ గారు ఎన్నికల ప్రచారంలో భాగంగా అక్కన్నపేట మండల కేంద్రానికి వచ్చిన తరుణంలో అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా మంత్రి గారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. అప్పుడున్న సందర్భంలో ఎన్నికల కంటే ముందు నేను ఈ హుస్నాబాద్ నియోజకవర్గం నుండి ఎమ్మెల్యేగా గెలిచిన మరుక్షణమే హుస్నాబాద్ నియోజకవర్గాన్ని మారుమూల ప్రాంతమైనటువంటి అక్కన్నపేట మండల కేంద్రాన్ని అన్ని రంగాలలో అభివృద్ధి చేస్తామని వారు సభా వేదిక నుంచి చెప్పడం జరిగింది. వారు చెప్పిన తర్వాత ఎన్నికలలో కూడా ఈ ప్రాంత ప్రజలందరూ కూడా గౌరవ మంత్రివర్యులను ఆదరించి అభిమానించి కాంగ్రెస్ పార్టీని అధికారంలోనికి తీసుకొచ్చి హుస్నాబాద్ నియోజకవర్గం నుంచి గౌరవ మంత్రివర్యులను ఎన్నుకోవడం జరిగింది. తాను ఎమ్మెల్యే గెలిచిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వంలో కీలకంగా వ్యవహరిస్తూ రాష్ట్ర బీసీ మరియు రవాణా శాఖ మాత్యులుగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత హుస్నాబాద్ నియోజకవర్గాన్ని అన్ని రంగాలలో అభివృద్ధి పరుస్తూ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మేజర్ సమస్య ఏదైతున్నదో గౌరవెల్లి గండిపల్లి ప్రాజెక్టుకు సంబంధించి దానికి సంబంధించినటువంటి నిధుల విషయంలో కూడా నాలుగు వందల ముప్పై ఏడు కోట్ల నిధులు మంజూరీ చేయించి రైతాంగాన్ని ఆదుకునే ప్రక్రియ వారు కొనసాగించడం జరిగింది.